Hi friends, welcome to our channel. ముందుగా నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్ అందరికి కూడా స్పెషల్ thanks అండి. ఈరోజు నేను రెడ్ మీట్ పుదీనా కర్రీ చేసి చూపిస్తున్నానండి. ఇక్కడ నేను స్టీల్ కళాయి తీసుకున్నానండి. ఒక 20 గ్రామ్స్ గ్రౌండ్నట్ ఆయిల్ తీసుకున్నాను. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, ఎండుమిర్చి అన్నీ కూడా కొంచెం మగ్గిన తర్వాత ముందుగానే కట్ చేసి పెట్టుకున్నటువంటి ఒక్క ఉల్లిగడ్డ పీసెస్ని యాడ్ చేసి అవి కూడా రెడ్గా వచ్చేలాగా వేయించాలండి ఆయిల్లో. తర్వాత పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు కూడా యాడ్ చేసుకోవచ్చు. కొద్దిగా పచ్చి స్మెల్ పోయే వరకు మూత పెట్టి ఉడికించి తర్వాత తీసి మళ్ళీ చెక్ చేసుకోవాలండి. ఉడికిన తర్వాత ఇది మీట్ కాబట్టి, రెడ్ మీట్ కాబట్టి కొంచెం పసుపు ఎక్కువగానే పడుతుంది. నేను ఒక టీ స్పూన్ సుమారుగా వేసానండి. ముందుగానే ఉప్పు మజ్జిగ వేసి కడిగి పెట్టుకున్నటువంటి మటన్ని, ఆ మటన్లో ఉన్నటువంటి స్పెషల్స్ అంటారు కదండి, లివర్స్ అన్నీ పక్కన పెట్టేసి ఓన్లీ మటన్ బోన్స్ని మాత్రమే తాలింపులో వేసుకోవాలి. పోపులో వేసిన మటన్ పూర్తిగా బాగా కలుపుకోవాలండి. మంచిగా అంతా కలిసిన తర్వాత మూత పెట్టాలి. ఆ మూతని సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి. ఆ మటన్ ఉడికేటప్పుడు వచ్చే వాటర్ అంతా కూడా పూర్తిగా ఉడికిపోయిన తర్వాత అప్పుడు మనం ముందుగా తీసి పెట్టుకున్నటువంటి లివర్లు అంటారు కదండి, స్పెషల్స్, అవన్నీ తీసి అప్పుడు వేసుకోవాలి తాలింపులో. అవి కూడా ఉడికిన తర్వాత మాత్రమే ఇక్కడ మనం మీట్లో ఎప్పుడైనా సరే నాన్ వెజ్లో అల్లం వెల్లిపాయ పేస్ట్ ఎక్కువగా పడుతూ ఉంటుంది. నేనైతే ఒక ఇక్కడ 3 స్పూన్స్ తీసుకున్నానండి. హాఫ్ కేజీకి 3 స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మంచిగా మళ్ళీ సిమ్లో పెట్టి ఉడికిస్తూ ఉన్నాను. ఈ మటన్ పూర్తిగా ఉడికిన తర్వాత మాత్రమే ఉప్పు, నేనైతే ఇక్కడ రాళ్ళ ఉప్పు తీసుకుంటున్నానండి, కల్లుప్పు అంటారు కదా, అది తీసుకున్నాను. మీ టేస్ట్కి తగ్గట్టుగా, మీ రుచికి తగ్గట్టుగా ఉప్పు కారం వేసి కొద్దిసేపు ఉడికిన తర్వాత అప్పుడు మన మెయిన్ ఇంగ్రీడియంట్ అయినటువంటి పుదీనా యాడ్ చేస్తున్నాను. మీకు పుదీనా ప్లేస్లో గోంగూర కానీ, టమాటా కానీ, దోసకాయ కానీ యాడ్ చేయాలి అనుకుంటే చేసుకోవచ్చు. నేను మాత్రం ఇక్కడ స్పెషల్గా పుదీనా యాడ్ చేసుకుంటున్నాను, నా ఫేవరెట్ కాబట్టి. మీరు కూడా ఇలా ఓన్లీ మటనే కాకుండా దాంట్లో ఇంకా వేరే వెజిటబుల్స్ కానీ, లీవ్స్ కానీ, లీఫ్ కర్రీస్ కానీ యాడ్ చేసుకొని వండుకోండి ఫ్రెండ్స్. చాలా ఎమ్మీ ఎమ్మీ టేస్టీగా వస్తుంది. మటన్ పూర్తిగా ఉడికిన తర్వాత మీ గ్రేవీకి తగ్గట్టుగా మీరు వాటర్ యాడ్ చేసుకోవాలండి. నేనైతే హాఫ్ కేజీ కర్రీకి హాఫ్ లీటర్ వాటర్ అయితే యాడ్ చేశాను. ఇవన్నీ కూడా బాగా ఉడికిపోయి చిక్కటి గ్రేవీ లాగా వచ్చే వరకు కూరను ఉడికిస్తూ ఉండండి. నెక్స్ట్ కొంచెం టేస్ట్ కోసం ఒక టమాటాను చిన్న పీసెస్గా కట్ చేసి వేస్తున్నానండి. పుదీనా ఎక్కువ వేసాను, టమాటా తక్కువ వేసుకున్నాను. ఇక్కడ మెయిన్ ఫ్లేవర్ పుదీనా కాబట్టి నేను పుదీనా ఎక్కువ యాడ్ చేసుకున్నానండి. ఇవన్నీ కూడా బాగా మెత్తగా ఉడికిన తర్వాత అప్పుడు నేను మళ్ళీ ఒకసారి ఒక పీస్ తీసి చెక్ చేసుకోవాలండి, మంచిగా ఉడికినాయా లేదా అనేది చెక్ చేసుకోవాలి. మటన్ తొందరగా ఉడకదండి, చాలా ప్రాసెస్ పడుతుంది ఉడకటానికి. కానీ నేను చేసిన ప్రాసెస్ చూపిస్తే మాత్రం ఈజీగా ఉడుకుతూ ఉంటుందండి.
ఇలా ఒకసారి కూర మొత్తం కూడా ఉడికిందా లేదా అని లాస్ట్ అండ్ ఫైనల్లో ఒకసారి ఇలా చెక్ చేయండి ఫ్రెండ్స్. లాస్ట్లో ఒక హాఫ్ కప్పు కొత్తిమీర యాడ్ చేశానండి. ఇప్పుడు నేను వేసేటువంటి నాన్ వెజ్ ఈజీగా డైజెస్ట్ అయ్యేటువంటి మసాలా అండి. ఈ మసాలాని ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. షాజీరా, జీలకర్ర, సోంపు, ధనియాలు, దాల్చిన చెక్క, లవంగాలు, కొన్ని మిరియాలు, వీటన్నిటిని కూడా కొద్దిగా లైట్గా హీట్ చేయాలండి. ఇవన్నీ హీట్ చేసి చల్లారిన తర్వాత పౌడర్ చేసి పెట్టుకోవాలి. నాన్ వెజ్లోకి మాత్రం ఈ మసాలా సూపర్గా ఉంటుందండి, స్పెషల్ టేస్ట్ వస్తూ ఉంటుంది. ఇలాంటి మసాలాలు మీరు ఇంట్లోనే తయారు చేసుకొని యూజ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎప్పటికప్పుడు ఫ్రెష్గా చేసుకోండి మసాలాలైనా, ధనియా పౌడర్ అయినా, అల్లం వెల్లుల్లి పేస్ట్ అయినా సరే అండి. Thank you very much అండి అందరికీ.